మా నాన్నది నెల్లూరు ఆకుతోట, మా అమ్మది తిరుమలమ్మపాలెం. నేను చిన్నప్పుడే తిరుమలపాలెం మా మేనమామ రౌతు సోమదోసయ్య ఇదిలో పెంచాడు నన్ను. మాకు ఎలాంటి భూములు ఆస్తులు లేవు. నేను ఒక గవర్నమెంట్ భూమి ఏడు పొరంబాకుని ఒక సందూరు మస్తాన్ అనే దగ్గర ముప్పై ఐదు వేలకి తొంభై ఒకటిలో కొనుక్కున్నాను. అంతకుముందు వాళ్ళ పూర్వీకులు వాళ్ళ ఆధీనంలో ఉండింది యాభై సంవత్సరాల ముందు నుంచి. దాన్ని నేను రొయ్యలు సాగు చేసుకొని దాన్ని దాంట్లో వచ్చిన ఆదాయంతో నా పిల్లల్ని చదివించుకుంటూ నేను పోషణ గడుపుకుంటున్నాను. ఇటీవల రౌతు మల్లికార్జున ఆయన మా ఊరు పద్నాలుగు వందల అరవై నాలుగు ఎయిట్ టూ పురాతనం పుట్టిన గ్రామం పుట్టినప్పుడు పుట్టిన బాటని ఆక్రమించి అది లేఅవుట్ చేసేదానికి పేద ప్రజలు బాత్రూములు వాళ్ళ ఇండ్ల వెనకాల గోతులు తవ్వి చెట్లన్నీ తోసేసి గందరగోళం చేస్తూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళందరూ నా పేదవాళ్ళందరూ నా దగ్గరికి వచ్చేసారు. నేను అప్పుడు అరవై ఐదు ప్లాట్లు డెబ్బై తొమ్మిదిలో మాకు ప్రభుత్వం వారు ఇచ్చారు, సివి శేషారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఆ విషయం అంతా నాకు తెలుసు కాబట్టి నా దగ్గర వచ్చిన తర్వాత నేను పాల్గొని ఒక ఆయన ఖాతా రంగనాథం అని ఆయన అడ్డుకుంటే ఆయన్ని పోలీస్ కేసు పెట్టి జైలు వేయించాడు. అక్కడి నుంచి నేను ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయ్యి ఇది మన ప్రభుత్వ పొరంబాకు భూమి అని చెప్పి సర్వే
అటు చూసి మాట్లాడు.
అదేమంటే మీ తాయిన సొంప, మీ అబ్బ సొంప, మీ ఏదో చెప్తున్నా కుటుంబాలు విమర్శించేది, ఇవన్నీ మానుకొని ఇకైనా కూడా జాగ్రత్తగా ప్రజలకు ఉపయోగపడే పనులు, ప్రజలు నష్టపెట్టకుండా పనులు చేసి సహాయం చేయమని కోరుతున్నాం.
ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి పరిపా ప్రభుత్వం ఏర్పడినాటి నుండి ఇక్కడ స్థానికంగా ప్రజాప్రతినిధులు దగ్గర నుండి దళి దళితుల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు, వాళ్ళని ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇబ్బంది పెట్టే వ్యవహారాలే చేస్తున్నారు తప్ప ఈ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు గతంలో రాష్ట్రంలో దళితుల మీద దాడులు చేశారు. ఇక్కడ స్థానిక ఈ నియోజకవర్గ స్థానిక ప్రజాప్రతినిధులు, వారి అనుచరులు వాళ్ళ అరాచకాలకి అంతూ పంతూ లేకుండా పోతా ఉంది. ఇక్కడ ఈ నియోజకవర్గంలో కూడా దళితుల మీద దాడులు చాలా తీవ్రవంతమయ్యాయి. మనుబోలు మండలంలో గతంలో ఈ దళితుల మీద అఘాయిత్యాలకి అఘాయిత్యాల బాధ భరించలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అనికేపల్లిలో దళిత రైతు గాలి జైపాల్ మీద వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమ ధాన్య వ్యాపారాలకి వాళ్ళు తప్పించుకునే దానికి ఒక దళితుడిని బలి చేయటం జరిగింది. ఇప్పుడు మొన్న ఇటీవల కొన్ని రోజుల కిందట కంటేపల్లి గ్రామంలో అక్రమంగా అధికార పార్టీ నాయకులు గ్రావెల్ తరలిస్తుంటే అర్ధరాత్రి కరెంటు వైరు తెగి ఒక దళిత కుటుంబం మీద పడి వాళ్ళకి ప్రాణాపాయం నుండి తప్పించుకుంటే వాళ్ళకి అండగా ఉండాల్సినటువంటి అధికార పార్టీ నాయకులు, నియోజకవర్గ స్థానిక ప్రతినిధులు వీళ్ళంతా వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి న్యాయం చేయాల్సింది పోయి అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్నటువంటి నాయకులకి మద్దతు ఇవ్వటం.